గంగరెడ్డి. అందులో పొలాల సేవలు చేయంగా తేలింది. తేలితే సత్యనారాయణ స్వామి అని గంగాధర స్వామి పేరు పెట్టిండు.
సత్యనారాయణ స్వామి.
పేరు పెట్టి
ఇక్కడ గుడి కట్టడం జరిగింది. శ్రీ రమా సత్యనారాయణ స్వామి వారి ఆలయం కలికోట. గంగరాజ వాళ్ళ పొలంలో ఏదైతే వీళ్ళు పొలం వర్క్ చేసేటప్పుడు, దున్నేటప్పుడు అందులో లోపల విగ్రహం తేలింది. దాన్ని గంగాధర గిరి స్వామి గారు వచ్చి సత్యనారాయణ స్వామి
వాళ్ళు అష్టోపచారాలు చేయించాలని భగవంతుని కోరుకుంటున్నాను. ఆర్ని నిహారిక హరీష్ గారు 25 కేజీల బియ్యం పట్ల గంగాధర్ అంబార్కోట వాస్తవ్యులు 100 రూపాయలు స్వామివారికి సమర్పించినారు.
స్వామి మరల పడవలో భర్తకును ధనమంతయు వరమిచ్చి అంతర్ధానమాయెను. ఆ తర్వాత వైశ్యుడు పడవలెక్కి చూడగా తన ధనమంతయు యథాప్రకారం ఎక్కడిదక్కడ నుండెను. సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం వల్ల తన ధనము తనకు లభించినందుకు సంతసించి స్వనగరమునకు పోవటకు మరలా బయలుదేరెను. ఆ తర్వాత కొద్ది కాలానికి వారి వారి ఊరు చేరుకొనెను. అల్లుడా, అదే మన రత్నసానపురం అని చెప్పి పిలిపి రమ్మని ఒక దూతను పంపెను. ఆ దూత నగరమునకు పోయి లీలావతిని చూచి, అమ్మా, మీ భర్తయును అల్లుడును వచ్చి ఉన్నారు, పడవ ఇప్పుడే ఒడ్డు చేరిందని చెప్పెను. అందించి, ఓ అమ్మాయి, నీవు త్వరగా శ్రీ సత్యనారాయణ వ్రతం ముగించిరమ్ము, నేను పడవ దగ్గరకు పోవుచున్నానని చెప్పి తన కుమార్తెను తొందర చేసి తను పడవ దగ్గరికి వెళ్ళిపోయెను. అంతా కుమార్తె పూజ పూర్తిగానే చేసినది, కానీ ఆ తొందరలో ప్రసాదం తీసుకునుట మర్చిపోయినది. అందువల్ల సత్యనారాయణ తన భర్త చనిపోవడం చూచి అతని పాదుకలు గైకొని వాటితో సహా గమనం చేయుటకు సిద్ధపడెను. వైశ్యుడది చూచి దుఃఖించుచు, ఇదంతయు శ్రీ సత్యనారాయణ స్వామి మహాత్మ్యమే కాదని వేరు కాలం నిశ్చయించెను. ఇక నా శక్తిని అనుసరించి ఆ స్వామిని కొలిచెదనని అందరూ పిలిచి తన అభిప్రాయం చెప్పి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకొనెను. అంత శ్రీ సత్యనారాయణ స్వామి ఆ వైశ్యునిపై కరుణించి, ఓ వైశ్యుడా, నీ కుమార్తె ప్రసాదం భుజింపకుండానే భర్తను చూచుటకు తొందరగా ఇచ్చటికి వచ్చినది. ఆమె ఇంటికి పోయి ప్రసాదము తీసుకుని వచ్చినచో అంతయు శుభము జరుగునని చెప్పెను. ఆ విధముగా ఆకాశం నుండి వినబడిన మాటలు విని కళావతి వెంటనే ఇంటికి పోయి స్వామి ప్రసాదము స్వీకరించి వచ్చెను. ఆమె తిరిగి సముద్ర తీరమునకు వచ్చేసరికి తన భర్త నావతో కూడా పైకి తేలి ఉండెను. అది శ్రీ సత్యనారాయణ వ్రత చతుర్థోధ్యాయ సమాప్త. జై జై శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి మహారాజ్ की
కంకణాలు ఎవరు కావాలన్నారు?
పంచమోధ్యాయ. అతను ప్రపంచాన్ని ఆసీత్ మరి ఒకసారి భూలోకం అరణ్యమునకు పోయి అనేక జన్మల గొల్లలు బంధువులతో కూడి ఉన్నాయి. శ్రీ సత్యనారాయణ వ్రతం చేయుచుండొచ్చి రాజు నిద్రపుచ్చి మరలా పూజస్థలమునకు పోయి అందరూ భక్తితో పూజించిరి. ఇతను నేను రాజాది రాజును, ఈ గొల్లలి శ్రీ ప్రసాదం భుజించాలని పోయిన కారణంగా ఆ మారేడు చెట్టు నీడలో చల్లని గాలికి రాజు నిద్రపోయిన వాడాయను. ఆ నిద్రలో శ్రీ సత్యనారాయణ స్వామి రాజుకు స్వప్నంలో సాక్షాత్కరించి రాజు యొక్క రాజ్యమును అతని భార్యా బిడ్డలను వెళ్ళి సత్యనారాయణ స్వామికి నమస్కరించి తన రాజ్యము తన భార్యా బిడ్డలు క్షేమంగా ఉంటున్నట్లు కోరుకొనడం. రాజు అక్కడనే శ్రీ తీర్థ ప్రసాదం గ్రహించి మరియు భోజనం కూడా చేసి తన రాజ్యమునకు వెడలిపోయెను. శ్రీ సత్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల అంతా సుఖముగా నుండిరి. రాజు వారి యొక్క బ్రతికి ఉన్నంత కాలం పుత్రవంతుడై బ్రతికి ఉన్నంత కాలం సుఖముగా ఉండి అంత్యమున స్వర్గలోకం పొందినవాడాయను. మహాప్రభావవంతమైన ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు ఆచరింతురో, ఈ కథలను ఎవరు భక్తితో విందురో వారు ధనవంతులగుదురు. బంధనం పొందినవాడు విముక్తి పొందును, భయగ్రస్తునకు భయం తొలగును, సకలాభీష్టములు పొందిన వారై అంత్యమున స్వర్గలోక ప్రాప్తి పొందుదురు. కావున సత్యనారాయణ వ్రతమును ఆచరించిన మానవుడు సర్వ విధములకు దుఃఖముల నుండి విడిపడును కనుక సత్యనారాయణ వ్రతము చేయవలసిన ఆవశ్యకతను, ఆ వ్రతము యొక్క విధానమును, ఆ వ్రతము యొక్క మహాత్మ్యమును, అందువలన లభించు ఫలితమును వివరించి కలియుగమున శ్రీ సత్యనారాయణ స్వామి ప్రత్యక్ష ఫలప్రదమైనది. కలియుగమున శ్రీ సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరుడని, కొందరు సత్యనారాయణుడని, కొందరు సత్యదేవుడని పిలుచుదురు. నానా రూపములతో సనాతనుడైన హరి కలియుగమున అనేక అవతారములు రూపములు పొంది భక్తులను కాపాడుచు వారి వారి కోరికలు తీర్చుచుండును. వ్రతము చేయుటకు శక్తి లేకున్నచో ఎవరైనను ఈ వ్రతము చేయుచుండగా చూచినను, భక్తి శ్రద్ధలతో కథలను వినును, ఆ సత్యదేవుని యొక్క అనుగ్రహం వల్ల సకలాభీష్టములు, సకల కష్టములు తొలగిపోను, సకలాభీష్టములు నెరవేరును, సకల సంపదలు కలుగును. ఇతి శ్రీ స్కాందపురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రతకథాయాం పంచమోధ్యాయః. జై జై శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి మహారాజ్ కీ జై.
ఆ బొట్లు మంచిగా పెట్టింది కదా అమ్మ.
చూద్దాం ఆగు. చక్కెర. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. పాలెపు సాయి కుమార్ గారు, పోతారం వాస్తవ్యులు, స్వామివారికి 511 రూపాయలు స్వామివారికి సమర్పించుకున్నారు. వారికి, వారి కుటుంబాలకి స్వామివారు ఎల్లవేళలా తోడుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
నా పెన్నిటి గంగారెడ్డి. అందులో పొలాల రేవలు చేయంగా తేలింది. తేలితే సత్యనారాయణ స్వామి అని గంగాధర స్వామి పేరు పెట్టిండు.
సత్యనారాయణ స్వామి.
పేరు పెట్టి
ఇక్కడ గుడి కట్టడం జరిగింది. శ్రీ రమా సత్యనారాయణ స్వామి వారి ఆలయం కలికోట. గంగరాజ వాళ్ళ పొలంలో ఏదైతే వీళ్ళు పొలం వర్క్ చేసేటప్పుడు, దున్నేటప్పుడు అందులో లోపల విగ్రహం తేలింది. దాన్ని గంగాధర గిరి స్వామి గారు వచ్చి సత్యనారాయణ స్వామి టెంపుల్ అయితే బాగుంటుందని సత్యనారాయణ స్వామి వారి టెంపుల్ ఇక్కడ చేయడం జరిగి 23 సంవత్సరాలు అయిపోయింది. స్వయంభూ సత్యనారాయణ స్వామి, శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారు ఇక్కడ నెలకొల్పడం జరిగింది. ఇప్పుడు మేము ప్రతి పౌర్ణమికి అన్నదాన కార్యక్రమం, వ్రతం కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది చేయడం దాదాపు ఒక 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ప్రతి నెల పౌర్ణమి నాడు అన్నదాన కార్యక్రమం మరియు కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ జాతర కార్యక్రమం, స్వామివారి కళ్యాణము, ఉత్సవాలు, తిరణాలు, అన్నదాన కార్యక్రమం.
ఇక్కడ స్వామివారిని ఎవరైతే ఇలవేల్పుగా కోల్చుకుంటారో వాళ్ళకు అనుకున్నవి జరుగుతున్నాయని ఈ రోజు కూడా తాండ్రాల నుంచి రావడం జరిగింది. వాళ్ళు పోయిన నెలలో వాళ్ళు అనుకున్నారట, వాళ్ళకు అనుకున్నవి నెరవేరింది. ఈ నెల వచ్చి మేము ఇక్కడ కార్యక్రమం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటామని వాళ్ళు ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఇంటికాడ చేసుకుంటున్నారట. ఇప్పుడు మేము ఇక్కడ చేసుకుంటాం, మాకు అనుకున్న జరిగిందని ఇట్లా ప్రతి నెలల కొంతమంది వచ్చి చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే కార్యక్రమానికి పౌర్ణమి నాడు వచ్చి చేసుకునేటోళ్ళకు కమిటీ వారు ఏ లోటు లేకుండా అన్నదానంకు సంబంధించి అన్ని చేయడం జరుగుతుంది. దీన్ని ఒక్కరే కాకుండా ప్రతి కమిటీ సభ్యుడు నిలబడి చేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
రమాసహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యాం మహానైవేద్యం నివేదయామి. ఓం భువః స్వః మహాహం జనః తపః ఓం సత్యమాత సవితుర్వరేణ్యమర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం బ్రహ్మ భూర్భువః సర్వం సమర్పయామి. ఉత్తరాభూషణం సమర్పయామి. ఓం. శ్రీమన్నారాయణ. శ్రీ జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం కలికోట గ్రామంలో శ్రీ అన్నవరం సత్యనారాయణ స్వామి దేవారు స్వయంభూగా వెలిశారు. ఇక్కడ గంగారాజవ్వ గారి పొలంలో పొలం దున్నుతుండగా వారు స్వామివారి నాగలికి తగిలి బయటపడ్డారు. అప్పటి నుండి వారు అనేక కష్టములు పడుతూ ఉన్నారు. అప్పటి నుండి వారు గంగారాజవ్వ గారు ఇప్పటి వరకు చాలా క్షేమంగా ఉన్నారు. వారి కుటుంబము క్షేమంగా ఉన్నారు. ఇది జరిగి ఇప్పటి వరకు 25 సంవత్సరాలు జరుగుతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు వారు క్షేమంగా ఉన్నారు. మరియు భక్తుల యొక్క బాధలు కూడా చాలా తీరుతున్నవి. భక్తులకు చాలా అనుకూలంగా ఉన్నారు. ఇక్కడ శ్రీ సత్యనారాయణ స్వామి వారు చాలా ఆనందంగా, ఆహ్లాదంగా, అందంగా ఉంటారు. భక్తులు ప్రతి పౌర్ణమికి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. మరియు ప్రతి పౌర్ణమికి శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం కూడా జరుగుతుంది. ఈ గుడి ప్రతిష్టాపన శ్రీ శ్రీ గంగాధరానంద స్వామి కరకమల మీదుగా జరిగింది. ప్రతి భక్తుని కోరిక నెరవేరుతుంది. ఇక్కడ శ్రీ సత్యనారాయణ స్వామి చాలా ఆనందంగా భక్తుల కోరికలు నెరవేరుస్తున్నాడు. ఇక్కడ స్వామివారు చాలా ఆనందంగా, అందంగా ఉంటారు. దేవాలయ ప్రాంగణంలో విశాలమైన మైదానం ఉంది. ఆ మైదానంలో గోశాల కూడా ఉంది. దేవాలయ ఆవరణలో పనస, వేప, మేడి, ఉసిరి, మామిడి, మారేడు, తెల్ల జిల్లేడు వృక్షాలు కూడా కలవు. ఇక్కడ ప్రతి భక్తునికి చాలా ఆనందంగా, ఉత్సాహంగా ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరుతున్నాయి. స్వామివారి యొక్క అనుగ్రహం అందరికీ ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. మరియు అందరి భక్తుల యొక్క కోరికలు నెరవేరుతున్నాయి. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.